శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ప్రత్యేకంగా సింహరాశి వారికి మంగళవారం రాత్రి సాధారణ రోజు కాదు. రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాలు దాటగానే ఒక అనుకోని సంఘటన మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. దాన్ని మీరు ముందే ఊహించలేరు. కానీ దాని ప్రభావం జీవితాంతం గుర్తు గుర్తుండిపోయేలా ఉంటుంది. కాబట్టి ఇప్పుడే అన్ని విషయాలు వివరంగా పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో అన్ని విషయాలు కూడా పూర్తిగా అర్థమవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే గనక మనకు సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అలాగే పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు వస్తారు. అయితే ఈ సింహరాశి వారు ప్రత్యేకంగా చెప్పాలంటే ఏదైనా కానీ చేసే విషయంలో వీరికి వీరే సాటి అని చెప్పాలి. ఏదైనా కానీ ఒక ముఖ్యమైన పని చేసినా, ఏదైనా అనుకున్నా, ఏది చేసినా కూడా ప్రత్యేకంగా ఈ పని సింహరాశి వ్యక్తి మాత్రమే చేయగలడు అని అనేలా వీరి యొక్క ప్రభావం, వీరి యొక్క పరిస్థితులన్నీ కూడా ఇతరుల పైన ఉంటాయి. ఏ ముఖ్యమైన పనిలోనైనా సరే సింహరాశి వారు ముందుండి నిలబడి చేయగలరు. అతి కష్టమైన పనులు కూడా వీరు ఎక్కువగా చేస్తారు. అయితే వీరిని ప్రతి చూసిన వారందరూ కూడా ఏదో గుర్తింపు కోసం చేస్తున్నాడు అని అనుకుంటారు. కానీ వీరికి ఉండే ఆత్మాభిమానం, వీరికి ఉండేటువంటి మనస్తత్వం చాలా ప్రత్యేకమైనది. వీరికి గుర్తింపు సాధించాలని ఉన్నా, గుర్తింపు కోసమే కొన్ని కొన్ని ముఖ్యమైన పనులు చేస్తూ ఉన్నప్పటికీ కూడా వీరేంటంటే వారు చేసే పనిలో ఒక నిజాయితీ ఉంటుంది. వీరు మొదట గుర్తింపు కోసమే కష్టపడుతూ, గుర్తింపు కోసమే వీరు ప్రయత్నం చేస్తూ ఉన్నప్పటికీ అది ఇతర వ్యక్తులకు కాస్త ఓవర్గా అనిపించినా, కానీ వీరేంటంటే ప్రత్యేకమైనటువంటి వీరి స్వభావం వలన ఏదైనా కూడా నలుగురికి సమాజానికి ఉపయోగపడేలాగానే ఉంటాయి. అయితే ఇలా ఉన్నటువంటి వ్యక్తులకు కూడా ప్రత్యేకంగా కొన్ని విషయాల్లో ఈ మధ్య కలిసి రాని పరిస్థితి. సింహరాశి వారు ఎంతో ధైర్యంగా ఉన్నా గర్వంగా ఉండేవారని చెప్పాలి. కానీ ఈ మధ్య రోజుల్లో వారి మనస్తత్వంలో కొన్ని ఆశలు, ఆందోళనలు చాలా మిక్స్గా ఉన్నాయి. చిన్న చిన్న విషయాలు కూడా వీరిని పెద్ద టెన్షన్‌కు గురి చేస్తూ ఉంటాయి. కానీ బయటకు మాత్రం వీరు అస్సలు చూపించరు. ఏదైనా కూడా తమ మనసులోనే పెట్టుకొని తర్జన భర్జన అవుతూ ఉన్నటువంటి వ్యక్తులుగా ఉన్నారు. అయితే వీరికి ప్రస్తుత కాలంలో వీరు ఒక పెద్ద నిర్ణయంకు ఎదురు చూస్తున్నారు. అంటే ఉద్యోగం, బిజినెస్, డబ్బు ఏదో ఒక రంగంలో ఆగిపోయినటువంటి అనుభూతి కలుగుతున్నటువంటి పరిస్థితి. కుటుంబం, స్నేహితుల నుంచి కొంత అపార్థం చేసుకోవాలి అనిపిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఎదురవుతుంది. ఇలా ఒక మలుపుల కోసం ఎదురు చూస్తున్నటువంటి సమయంలో ఈ యొక్క రాత్రి ఏడు గంటల యాభై నిమిషాల తర్వాత ఒక ప్రత్యేకమైనటువంటి సంఘటన జరుగుతుంది. అసలు ఈరోజు ఆ సంఘటన ఏం జరగబోతుందంటే, రాత్రి ఏడు గంటల యాభై నిమిషాల తరువాత హఠాత్తుగా ఒక శుభవార్త వస్తుంది. ఇది సాధారణ సమాచారం కాదు. మీరు ఊహించని విధంగా జీవితములో ఒక కొత్త మలుపుగా ఉంటుంది. ఇది ఎవరో ఒకరు మీకు ఆ వార్త చెప్పినప్పుడు మొదట మీరు అస్సలు నమ్మలేరు. ఇంతవరకు ఇది ఎలా జరిగింది అనే ఆశ్చర్యం కలుగుతుంది. ఈ సంఘటన ఒక ఫోన్ కాల్, సందేశం లేదా నేరుగా ఎదురుపడే వ్యక్తి ద్వారా ఈ పరిస్థితులు రావచ్చు. అయితే దీంట్లో డబ్బు విషయంలో ఆకస్మిక లాభం కావచ్చు, బాకీలు సడన్గా క్లియర్ అవ్వడం, అలాగే మీకు ఉద్యోగంలో అయితే కొన్ని కాంట్రాక్ట్స్ వచ్చే విషయంలో కావచ్చు, ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న ఒక ఆఫర్ విషయంలో కావచ్చు, దూరంగా ఉన్నటువంటి వ్యక్తి తిరిగి మిమ్మల్ని సంప్రదించడం, అలాగే మీ గురించి ఎవరైనా పెద్దవారు మీ గురించి మంచి మాటలు చెప్పడం, ఇలా మీ జీవితంలో ఈ యొక్క ఏడు గంటల యాభై నిమిషాల తర్వాత వచ్చేటువంటి ఈ సడన్గా వచ్చేటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలు మీ జీవితంలో పెద్ద మలుపుగా మారబోతున్నాయి. ఏ విధంగా అంటే సింహరాశి వ్యక్తి ఉదాహరణకు ఎప్పటి నుంచో రాదనుకున్నటువంటి ఒక కాంట్రాక్ట్ మీ యొక్క చేజారిపోయినా అనుకోకుండా మిమ్మల్ని మీకు పూర్తిగా అది తిరిగి రావటం, ఈ ఆఫర్ కూడా రావటం, పై వ్యక్తులు ఇప్పటి వరకు మీపై వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా మీపై చాలా పాజిటివ్గా చెప్పడం, అలాంటి వాటి వల్ల ఊహించని విధంగా మీకు ఆ కాంట్రాక్ట్ రావడం కావచ్చు. అలాగే ఆకస్మిక ధనలాభం రావచ్చు. సడన్గా బాకీలు క్లియర్ అవుతాయి. అలాగే ఎప్పటి నుంచో ముడిపడిపోయినటువంటి పనులు కూడా ముందుకు వస్తాయి. దూరంగా ఉన్నటువంటి వ్యక్తి తిరిగి మీ యొక్క బంధువుల్లోనే దూరంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి తిరిగి మిమ్మల్ని సంప్రదించి తనకున్నటువంటి ఒక ఐడియాని, తనకున్నటువంటి ఒక ఆలోచనని మీతో పంచుకొని దాంట్లో మీరు కూడా జాయిన్ అవ్వాలి అంటూ తెలియచేసే కొన్ని ముఖ్యమైన విషయాలు, మీకు ఊరట కలిగించే విషయాలు కూడా ఉన్నాయి. మీ గురించి ఒక పెద్ద వ్యక్తి కూడా కొన్ని మంచి విషయాలు చెప్పడం కూడా మీకు ఈరోజు కాస్త అనుకూలంగా ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు రాత్రి ఏడు గంటల యాభై నిమిషాల తరువాత ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ముందుకొస్తాయి. కొన్ని రాశుల వారికి, కొన్ని ఈ యొక్క రాశిలోని నక్ష కొన్ని నక్షత్రాల వారికి ఉదాహరణకు ఈ యొక్క మకా నక్షత్రంలో జన్మించిన వారికి ఈ పరిస్థితులన్నీ కూడా ఏడు గంటల యాభై నిమిషముల తరువాత జరుగుతాయి. అదే పుబ్బ నక్షత్రంలో జన్మించిన వారికి, ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారికి ఈ పరిస్థితులన్నీ కూడా రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాల సమయంలో జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి అనే చెప్పాలి. అయితే సింహరాశి వారు ఆ సమయంలో మీ మనస్తత్వం, మీ మనసు ఎలా ఉంటుందంటే మొదట షాక్ అవుతారు, ఇది నిజమా అనిపిస్తుంది. తరువాత మీలో ఒక కొత్త ఆనందం, కొత్త ఉత్సాహం, భవిష్యత్తుపై నమ్మకం కూడా పెరుగుతాయి. చివరిగా రిలీఫ్ వస్తుంది. మీ మీద ఉన్నటువంటి భారం తగ్గిపోతూ ఉంది. అప్పుడు మీ యొక్క మనసు చాలా ప్రశాంతతంగా ఉండడంతో పాటు మీకు అనేకమైనటువంటి లాభమైనటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. అవి ఏంటంటే మీరు ఊహించని చోటు నుండి వచ్చే ఒక ఆర్థిక లాభం ఊహించని విధంగా ఆనందాన్ని కలిగిస్తుంది, పెద్ద ఊరటను కలిగిస్తుంది. ఇది మీకు మంచి లాభంగా ఉంటుంది. అలాగే మీకు గౌరవం, ప్రతిష్టలు కూడా పెరగడం చాలా ముఖ్యంగా ఉంటుంది. మీపై ఆధారపడే కుటుంబ సభ్యులతో సంతోషపడడం కూడా జరుగుతుంది. ముందుకు సాగడానికి మీకు కొత్త ధైర్యం, కొంత ఉత్సాహం, కొంత ధైర్యాన్ని కూడా ఇచ్చేటువంటి విధంగా ఈరోజు మీకు ఈ పరిస్థితులు లాభాన్ని చేకూర్చబోతున్నాయి. అయితే అదే సమయంలో మీరు చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. ఎందుకంటే ఈరోజు ఉన్నటువంటి కొన్ని గ్రహస్థితుల ప్రభావం కావచ్చు, అలాగే కొన్ని భిన్నమైనటువంటి పరిస్థితుల వలన ఆనందంలో తొందరపడి పెద్ద నిర్ణయం తీసుకోకండి. ఎందుకంటే వచ్చే ఆనందం అనే దాంట్లో ఎంత మనకి ఆనందంగా ఉంటుందో దాంట్లో ఊహించని విధంగా కాస్త వ్యతిరేక పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి మీరు కాస్త ఆనందంలో పెద్ద నిర్ణయాలు తీసుకోవద్దు. ఆ వార్త అందరికీ చెప్పకండి. ముందుగా ఆ వార్తను ధృవీకరించుకోవడం చాలా మంచిది. ఆ రోజు రాత్రిన వాదనలు, కోపానికి చాలా దూరంగా ఉండి ప్రశాంతంగా ఉండండి. మనకు మంచి జరుగుతుంది అనే ఒక ఉద్దేశంతో ఉండండి. అప్పుడే మీకు అనుకూల పరిస్థితులు అనేది రావడం కోసం మరింత ఉపయోగకరంగా ఉంటుందని చెప్పాలి. అయితే మీరు ఈరోజు ప్రత్యేకంగా శివుని ఆరాధనలు చేయడం, శివుని యొక్క ఆశీర్వాదం తీసుకోవడం కూడా మీకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తుందనే చెప్పాలి. అయితే రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాల తర్వాత ఒక దీపం వెలిగించి ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని జపించడం వలన మీకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇది ఆ శుభవార్తను మరింత బలం చేకూర్చి మీకు అనుకూల ఫలితాలు రావడానికి బాగా ఉపయోగపడుతుంది. అయితే కుటుంబంలో కలహాలు తగ్గుతాయి, దూరంగా ఉన్నవారు దగ్గరవుతారు. ఈ రోజున వచ్చే నలభై రోజుల వరకు కొత్త దారులు తెరుచుకుంటాయి. మీకు ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు వస్తాయి. ఈ సంఘటన మీకు ఒక టర్నింగ్ పాయింట్‌గా ఉండబోతుంది. సాధారణంగా మంగళవారం రాత్రి యా- ఎనిమిది ఒక నిర్దిష్ట సమయంలో ఎనిమిది గంటల యాభై నిమిషాలప్పుడే మీ జీవితంలో ఒక వెలుగు కిరణం ప్రవేశిస్తుంది. ఆ క్షణం మిమ్మల్ని ఆనందంతో నింపేస్తుంది. ఈ విధంగా మీ జీవితంలో ముఖ్యమైనటువంటి పరిస్థితులు వచ్చే విధంగా ఉన్నాయి కాబట్టి తప్పకుండా సింహరాశి వారు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీకు వస్తాయి. ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియోతో తప్పకుండా కలుద్దాం.